నందిగామలో శ్రీ లక్ష్మీ నారాయణ కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. నందిగామ సీఎం రోడ్లో ఉన్న భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి భవనంలో శ్రీ లక్ష్మీ నారాయణ అష్టోత్తర శత కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య ప్రత్యేక అతిథిగా పాల్గొన్నారు. ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు సమాజంలో సానుకూల మార్పులకు దోహదపడతాయని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మండవ కృష్ణకుమారి పాల్గొన్నారు. స్థానిక ప్రజలు, సత్యసాయి సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు. ద్విచక్ర వాహనంపై తిరిగి శానిటేషన్ పనులు పరిశీలించిన మున్సిపల్ చైర్పర్సన్ మండవ కృష్ణకుమారి. ఏపీ ప్రభుత్వ విప్ స్థానిక శాసనసభ్యురాలు తంగిరాల సౌమ్య ఆదేశాలతో పట్టణ పరిధిలోని 10వ వార్డు నందు నిర్వహించిన శానిటేషన్ మరియు మంచినీటి పైపులైన్ మరమ్మతు పనులను ద్విచక్ర వాహనంపై వెళ్లి పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులకు పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. నిబంధనలు సడలించి పత్తిని కొనుగోలు చేయాలని అన్నారు. పత్తికి క్వింటాకు 10,050 రూపాయలు ధరను నిర్ణయించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి పివి ఆంజనేయులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పత్తి రైతాంగం ఆశించిన విధంగా ఫలితాలు ఇవ్వకపోవడంతో అంత ఆశాజనకంగా లేదన్నారు. వర్షాలు ఎక్కువగా పడడం వల్ల పత్తి రైతుకు దిగుబడి తగ్గిందన్నారు. ఈ రీత్యా ఎకరాకు 3 నుంచి 5 క్వింటాళ్ల వరకు దిగుబడి మాత్రమే వచ్చే అవకాశం ఉందన్నారు. అందుకోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగాన్ని ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, కౌలు సంఘం రైతులు డిమాండ్ చేశారు. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం పాలక మండలి సభ్యురాలికి అభినందనలు తెలిపిన ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు సామినేని ఉదయభాను. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం పాలక మండలి సభ్యులుగా పద్మావతి ఠాకూర్ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు సామినేని ఉదయభాను హాజరై శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం పాలక మండలి సభ్యులు, నందిగామ నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి తంబళ్లపల్లి రమాదేవి పాల్గొన్నారు. ఏపీ ఐఐఎస్సి రాష్ట్ర డైరెక్టర్ మండలి రాజేష్, ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పెనుగంచిప్రోలు గ్రామంలో పవిత్ర పుణ్యక్షేత్రమైన శ్రీ గోపయ్య సమేత తిరుపతమ్మ అమ్మవారి ఆలయానికి కుటుంబ సమేతంగా హీరోయిన్ రాసి వచ్చారు. సుమారు 16 సంవత్సరాల క్రితం అమ్మవారికి ముడుపు కట్టుకొని వెళ్ళానని, ఇక్కడ ముడుపు కట్టుకుంటే ఏ కోరికైనా తీరుతుందని, అదేవిధంగా నాకు కూడా పాప పుట్టిందని తెలిపారు. అదేవిధంగా నా కోరిక నెరవేరింది కాబట్టి ఈరోజు అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి సేవలో పాల్గొన్నానని తెలిపారు. ఈ మేరకు ఆలయ అధికారులు మర్యాద ఏర్పాట్లు మంచిగా చేశారని రాసి తెలిపారు. ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్పై దాడికి నిరసనగా ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. అనంతరం ఎంఆర్ఓ, ఆర్డీఓలకు వినపత్రం సమర్పించారు. నందిగామ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో గాంధీ సెంటర్ నుండి ఆర్డీఓ కార్యాలయానికి ర్యాలీ నిర్వహించారు. న్యాయవాది ఎక్కిరాల హనుమంతరావు మాట్లాడుతూ ఇది గవాయిపై దాడి కాదని, ప్రజాస్వామ్యంపై దాడి అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు, అలాగే న్యాయవాదులు పాల్గొన్నారు.
దీపావళి పండుగ సందర్భంగా నిరుపేదలకు ఎస్ఐ అభిమన్యు చేతుల మీదుగా బియ్యం పంపిణీ చేశారు. నందిగామ సమీపం నవాపేట గ్రామ వాస్తవ్యులు స్వర్గీయ పొలిశెట్టి సుధాకర్ని స్మరించుకుంటూ భార్య పద్మావతి, కుమారుడు పొలిశెట్టి వెంకట్రావు, పొలిశెట్టి ఉపేంద్ర, పొలిశెట్టి సురేష్ సహకారంతో ఆర్యవైశ్య సంఘం నాయకులు పారేపల్లి సాయిబాబు ఆధ్వర్యంలో ఎస్ఐ అభిమన్యు చేతుల మీదుగా శుక్రవారం నందిగామ పాత బైపాస్ రోడ్లో ఉన్న గుర్రాలపేట నందు బుడగజంగాల కుటుంబాలకి ఒక్కొక్కరికి 10 కేజీల చొప్పున సాంబా మసూరి బియ్యాన్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ అభిమన్యు మాట్లాడుతూ పేదరికం అనేది చదువుకు అడ్డం కాదని, పిల్లలు మంచిగా చదువుకోవాలని, మంచిగా చదువుకుంటే భవిష్యత్తు ఉంటుందని, మంచి ఉద్యోగాల్లో స్థిరపడతారని తెలిపారు. అనంతరం పారేపల్లి సాయిబాబు మాట్లాడుతూ ఇప్పటికే పేద కుటుంబాలకి దసరా, దీపావళి సందర్భంగా 310 మందికి పైగా ఉచితంగా బియ్యం పంపిణీ చేశామని ఆయన తెలిపారు. రేపటి 9 గంటల నందిగామ న్యూస్తో కలుసుకుందాం. నమస్కారం.